జమ్మూ కాశ్మీర్లోని మహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి చాలా బాధాకరమని తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సభ్య సమాజం తలదించుకునేలా ఉగ్రవాదుల దాడి ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దాడిలో గాయాల పాలైన వారు వెంటనే కోలుకోవాలని భగవంతుని ప్రార్థన చేస్తామని ఆయన పిలుపునిచ్చారు. సమాజంలో మానవీయ విలువలు మరుగైపోయాయని తెలిపారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర deputy mayor RC Munikrishna, karate Chandra తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దాడుల్ని అన్ని రాజకీయ పక్షాలు కూడా ఖండించడం, ఈరోజు కేంద్రంలో నిన్న నరేంద్ర మోడీ నాయకత్వంలో కేబినెట్ తీసుకున్న నిర్ణయాలు పాకిస్తాన్ పైన ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో వాటన్నిటిపైన కూడా దేశవ్యాప్తంగా కూడా ప్రజల యొక్క మద్దతు హర్షాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఉగ్రవాద దాడిలో ఎవరైతే మరణించారో ఆ కుటుంబాలన్నింటికి కూడా తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంటు నియోజకవర్గం తరఫున వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి ఆ దేవదేవుని మనోధైర్యాన్ని కల్పించాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, ఇలాంటి ఘటనలు ఇప్పుడు కూడా ఇంకా కూడా కాల్పులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా మరణాల సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా కూడా భారతదేశం ఎప్పుడు కూడా శాంతి సామరస్యాన్ని కోరుతూ మీరందరూ చూశారు, వేరే దేశాల పరిస్థితి ఏ విధంగా ఉన్నా ఇక్కడైతే మన పక్క దేశాలతో ఎప్పుడు కూడా ఒక మంచి దీన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో కూడా ఇతర దేశాలతో సఖ్యతగా మెలుగుతూ ఇలాంటి ప్రేరేపిత ఉగ్రవాద దాడుల్ని గతంలో కూడా ఏ విధంగా ఎదుర్కొన్నామో మన సైనికులకు కూడా మనోధైర్యాన్ని, వాళ్ళ యొక్క ధైర్య సాహసాల్ని ఏ విధంగా ఇలాంటి ముష్కర్లపైన కఠినంగా కూడా అణిచివేయడమే కాకుండా భారతదేశం పైన కన్నెత్తి చూస్తే వాళ్ళకి గుణపాఠం చెప్పే దాంట్లో మన సైన్యం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా ముందుకెళ్తుందో చూస్తాను. వాళ్ళందరికీ కూడా భారతీయులందరూ కూడా ఈరోజు ఇది ఒక గతంలో ఎప్పుడూ లేని విధంగా పర్యాటకులు చూస్తే భార్యాభర్తలు ఉంటే భర్తను చంపేయడం, ఈ విధంగా పిల్లల్ని చంపేయడం, ఇవన్నీ బాధాకరమైన సంఘటనలు. దీన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఖండించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ దగ్గర పహల్గాంలో పర్యాటకులు, వాళ్ళకి ఏ సంబంధం తెలియదు, వాళ్ళకి ఏమి కూడా తెలియదు. అలాంటి వాళ్ళని మరీ దారుణంగా వాళ్ళ మతం అడిగి వాళ్ళ కులాలను అడిగి కాల్చడం అనేది ఇంతవరకు ఎప్పుడు జరగల. వాళ్ళు ఆ కాల్పులో మరణించిన వారికి ఆ భగవంతుడు ఆత్మ చేకూర్చాలి. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలి. గాయపడిన వారందరూ కూడా త్వరలో కోలుకోవాలి. ఈ ఉగ్రదాడి మీద భారతదేశం, ఇతర దేశాలు కూడా కలిసి ఉక్కుపాదం మోపాలని మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా వాళ్ళ కోసం దేవుణ్ణి Tirupati నుంచే వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ అక్కడ పోరాడుతున్న మన సైనికులు కూడా వాళ్ళకు కూడా ధైర్యము అన్నీ కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటూ వాళ్ళకి భారతదేశం అంతా కూడా అండగా ఉండాలి, వాళ్ళు చల్లగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం.